భగవంతుడి యొక్క కృప వలన స్నానం అయిపోయింది. ఇలాంటి క్షేత్రాల్లో మనం ఏం చేయాలి? స్నానము, జపము, తపము. తపస్సు అంటే ఉపవాసం, స్నానం అంటే ఎలాగ చేసాం. ఇంకా చేయవలసింది ఏమిటి? దానం. ఇప్పుడు వీళ్ళ చెయ్యిని బట్టి నమ్మాలా, లేకపోతే ఇది కూడా మోసం అంటారా? ఇలాంటి వాళ్ళకి ఇవ్వాలా, ఇవ్వకూడదా? బాగా బలిసిన వాళ్ళకి ఇచ్చే కంటే ఇలాంటి వృద్ధులకి ఇవ్వడం ఉత్తమం కదా. వీళ్ళు ఇంకా దీన్ని మిస్యూజ్ చేయరని నమ్మకంతో ఈ దానం ఇలాంటి వాళ్ళకి చేస్తే మంచిదని నేను భావిస్తున్నాను. మీరేం భావిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మా జై జై గంగే, బోలో గోవిందా గోవింద, జై శ్రీకృష్ణ, రాధే రాధే. వీళ్ళు ఇప్పుడు చూడండి, ఆవిడకి అడగకుండా నేనేసానా, వీళ్ళు వెనకాల పడుతూ ఉంటారు, ఏమన్నా చేయండి ఏమన్నా చేయండి అని. అక్కర్లేదు, భగవంతుడి మీద ఆధారపడాలి. హరే కృష్ణ. ఇంక వెళ్దాం.